గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే మటన్ చేస్తున్నాను. టూ హండ్రెడ్ది మాత్రమే. గ్రేవీ పెట్టాను, అన్నీ వేసుకొని. ఏమైంది యశు? ఏంటి పని చేస్తున్నావు?
ఎక్కడ పని చేసిన?
మరి నువ్వు ఆనే ఉన్నావు కదా.
కొంచెం బట్టలు ఆరేసిన అక్కడ.
గుడ్లు,
ఒకసారి చూడు మళ్ళా.
పిండి, జొన్న పిండి,
చూడు, ఓపెన్ చేసి అంతా. ఓపెన్ చేసి చూడు మళ్ళీ నాకు అంత అంతా బాగానే.
జొన్న పిండి. మీరేం చేస్తున్నారు? సండే స్పెషల్ అన్ని అంట్లు ఉన్నాయి.
అంత అందంగానే.
బట్టలు బకెట్ బట్టలు పిండేసిన. ఈ జీవితం ఎన్నడూ ఇదవుతుందో ఏమో. చేసి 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 ఇదైపోయింది. ఒకటి చెప్పనా, నేను ఒకటి చెప్పడానికి పెట్టిన వీడియో మర్చిపోయాను మళ్ళీ. నిన్న ఒకడు కామెంట్ పెట్టిండు, నీ ఏజ్కి డ్యాన్స్ అవసరమా, వంటల వీడియోలు విడిచిపెట్టి లాస్ట్కి పిచ్చి వీడియోలు పెడుతున్నావా,
ఆడేటప్పుడు కూడా నన్ను ఆడనేయాలి.
తిన్ తిండి వీడియోలు పెడుతున్నావా, నువ్వు తినేది ప్రపంచంలో నువ్వు ఒకదానివే తింటావా, ఎవరు తిన్నారా, డ్యాన్స్ నువ్వు ఒకదానివే చేస్ ఈ ఏజ్లో చేస్తారా, అవసరమా నీకు డ్యాన్స్ చేయడము అని పెట్టిండు.
ఎప్పుడు చూసినా.
మనకి అవసరమా? మన ఫ్యామిలీ పర్మిషన్తోనే మనం చేసుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాం కదా. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో నాకు అర్థమవుతలే. తెలిసిన వాళ్ళు పెట్టిండ్రో తెలియని వాళ్ళు పెట్టిండ్రో కానీ పెట్టకండి అలా. మా ఫ్యామిలీ పర్మిషన్తోనే మేము చేసుకుంటున్నాం. ఇప్పుడు పెట్టిండ్రు, ఇంకోసారి పెట్టకండి. మా ఇంట్లోనే మేము చేసుకుంటున్నాం, మా ఫ్యామిలీ పర్మిషన్తోనే మేము చేసుకుంటున్నాం. ఇప్పుడు పెట్టారు, ఇంకోసారి పెట్టకండి కామెంట్, ఓకేనా? మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళని మీ చెల్లెల వాళ్ళని చూసుకోండి ఫస్ట్, వాళ్ళు ఎలా ఉన్నారని. నేను మా ఫ్యామిలీతోనే చేసుకుంటున్నాం మేము, ఓకేనా? పెట్టకండి బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్.